ఇక డాడీ తెచ్చిండు. అదెవరు తెచ్చిర్రా? ఓపెన్ చేయి దాన్ని, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, మెల్లిగా తీయాలి, అది గ్లాసు పగులుతుంది. పగులుతుంది. మెల్లిగా తీ, మెల్లిగా తీ, చేయితోటిది, చేయితోటి తీయాలి, చేయితోటిది, చేయితోటిది, చేయితోటి. అదిగో పగులుతుంది అని చెప్పినా. దాన్ని ఆన్ చేయి, ఆన్ చేయి. ఆన్ ఎలా ఎట్లా చేస్తారు? ఆన్ ఎట్లా చేస్తారు? ఎక్కడుంది ఆన్ బటన్? ఆన్ బటన్ ఎక్కడుంది? ఆన్ చేయి, ఆన్ చేయి, దాన్ని ఆన్ చేయి. మెల్లిగా బిడ్డ, కొత్తది అది వస్తలే. దాన్ని కింద పెట్టేసి, కింద పెట్టేసి మంచిగా ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టేసి, ఇటు పెట్టి మనకు మనకు కనపడాలి కదా. Wow super, claps. Wow. అరే గోడకు పోయి మళ్ళీ ఇటు వస్తుంది ఏందిరా రుక్షరా? ఇది ఆటోమేటిక్గా? ఇది రుక్షర రుక్షర సైడ్ వస్తుంది, రుక్షర సైడ్ వస్తుంది, రుక్షర రుక్షర వస్తుంది రా, నీ దిక్కు నీ దిక్కు వస్తుందిరా. అక్కడికి అది తీసుకట్టుకో. అమ్మో అది మళ్ళీ గోడకు టచ్ అవుతుంది, టచ్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తుంది చూడు. ఇందులో ఏమేమి ఉన్నాయిరా? Wow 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 wow, super super. అమ్మో అది మన సైడ్ వస్తుంది రుక్షరా, అది మన సైడ్ వస్తుందిరా. అరే అది మళ్ళీ గోడకు టచ్ అయ్యి మళ్ళీ బ్యాక్ వస్తుందా చూద్దాం. అది మళ్ళీ.